డిసెంబర్ చేసినప్పుడల్లా గుర్తుండాలి, ప్రభువా నా ఎంటీని ఫుల్ చేసావు ప్రభువా, thank you my lord అని చెప్పాలి. ఇది ఉంటేనండి, లోపల ఆయన ఉంటే నేను చెప్తున్నానండి, మనం పర్పస్ లేకుండా బతకం, ఒక అర్థం బతుకుతాం. ఆ అర్థం ఎలా ఉంటుంది చెప్పినా, ఏమున్నా ఏమో లేకపోయినా ఆయన ఉన్నాడని ఒక ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యంతో పరిగెడతాం, ఆయన గురించి ప్రకటిస్తాం, తిరుగుతాం. ఏమైపోయినా, ఎన్ని చదివిపోయినా, కుటుంబంలో కకలావికలమైపోయి మన ప్రియులే చనిపోయినా హోప్ ఉంటుంది. ఆ హోప్తో అలా బతికేస్తాం. ఎందుకంటే ఒకరోజు ఆయన నేనైనా ఆయన దగ్గరికి వెళ్తాను, ఆయనైనా నా దగ్గరికి వస్తాడు. ఇదేనండి క్రిస్మస్. క్రిస్మస్లో ఏం నేర్చుకున్నారయ్యా అంటే, ఎక్కడో ఉన్న నా దేవుడు నా గుండెల్లో కలువు తీరడానికే 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు. ఎందుకంటే ఈ ఖాళీని పూడ్చాలి. వచ్చాడు, లోపల కూర్చున్నాడు. ఆ లోపల కూర్చోడానికి ఆయన వచ్చాడు. ఇక మళ్ళీ మళ్ళీ పుట్టుడు డిసెంబర్లో ఇక పుట్టాల్సింది ఏదైనా ఉందంటే నా ఎంటీ, నా ఖాళీలోనే ఆయన పుట్టాలి. పుట్టండి, ఆయనలో పుట్టండి, ఆయన మీలో పుట్టించండి. ఆ ఫీల్ ఎలా ఉంటుంది చూడండి. చిన్న ఉద్యోగం రాకపోతే చచ్చిపోతాను, మా ఆయన కొట్టాడని చచ్చిపోతాను, లేకపోతే ఎవరో ఏదో అన్నారని చనిపోతాను, ఇలా పిచ్చి మాటలు రావు. ఎన్ని ఏమైపోయినా ఆయన ఉన్నాడు, ఏదో చేయబోతున్నాడు నా వెనకాల, అది చూస్తూ బతికేస్తాననే ఒక మాట వస్తుంది. ఇది నమ్మండి, నమ్మండి. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.